హాయ్ అండి, నమస్తే. చూస్తేనే అర్థమవుతుంది కదండి, మనం సైన్స్ సెంటర్కి అయితే వచ్చాం. ఇదైతే west bengal లో siliguriలో మట్టిగర అనే ఏరియాలో అయితే ఉందండి. ఓకేనా? దీనికైతే మనం ఎంట్రన్స్ టికెట్ బయటే తీసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత చూడండి, లోపలికి వచ్చిన వెంటనే డైనోసార్ అయితే ఎంత పెద్దగా ఉందో మనకి welcome చెప్పేటట్లుగా స్టార్టింగ్ ఎంట్రన్స్లో అయితే ఉంటుందండి. చూడండి స్వరూప్ అయితే ఎలా తిరుగుతున్నాడో. దాని తర్వాత మనం అలా కొంచెం ముందుకు వెళ్తున్న కొద్దీ అయితే మనకి అయితే బైక్ అలా ఏమైనా అయితే పర్వాలేదండి, ఈజీగా ఉంటుంది. మనం కొన్ని లేకపోతే కొంచెం దూరం నడవాలి, ఏం కాదు. కాకపోతే ఏంటంటే మనకి ఇప్పుడు మనం siliguri నుంచి డార్జిలింగు ఇంకా మిరికి ఇవంతా వెళ్ళటానికి అయితే టూర్ ప్లాన్ చేసుకొని west bengalలో తిరగాలి అనుకునే వాళ్ళకి మిగిలిన ప్లేసులతో పాటు బెస్ట్ ఆప్షన్ అండి. పిల్లలతో కలిసి వచ్చిన వాళ్ళైతే పక్కా ఈ సైన్స్ సెంటర్ని అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చినప్పటి నుంచి పిల్లల్లో చాలా డౌట్స్ అయితే రేజ్ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఇది ఇలా ఎందుకు, ఇది ఇలా ఎందుకు, ఇది ఇలా ఎందుకు జరిగింది అని అయితే చాలా చాలా అయితే వాళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇంకా లోపల ముందు ముందుకు వెళ్తున్న కొద్దీ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే ఒక్కటే ఒక్కటి ఇందులో మిస్ అయింది ఏంటంటే, నేనైతే చాలా మంచిగా ఈ వీడియోని మీ ముందుకు తీసుకురావాలి అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఇది చాలా లేట్ అయింది. ఈ లేట్ అవడంతో ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయింది, ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయింది కదా అని కొన్ని వీడియోస్ డిలీట్ చేసే క్రమంలో చాలా బెస్ట్ మూమెంట్స్ అయితే ఈ సైన్స్ సెంటర్లో ఉన్న చాలా మంచి వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. కాబట్టి నేను మీకు ఈ ఎంట్రన్స్ వరకు మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఇంకా వాటర్ ఇంకా అలా అన్నమాట. దాన్ని ఏంటంటే మనం ముందు ముందు వీడియోలు అంటే చాలా అంటే అక్కడ కల్చరు అసలు మొత్తం అండి ఎంత అంటే చాలా బెస్ట్ వీడియో అంతా మిస్ అయిపోయిందండి. నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను దానికైతే. నేనైతే సర్లే తరువాత అప్లోడ్ చేద్దాం అనే దీంతో అలా ఉండిపోయింది. ఇది ఎప్పుడు లాస్ట్ ఇయర్ అంటే two thousand twenty five March ఆ టైంలో తీసిన వీడియో అండి. ఇప్పుడు వచ్చేసి ట్వంటీ సిక్స్ కూడా వచ్చింది కదా చూడండి. ఈ గేమ్ దగ్గర పిల్లలు చాలా టైం అయితే స్పెండ్ చేశారు. ఇక్కడ గేమ్స్ కంటూ వేరేగా మనం పే చేయాల్సిన అవసరం లేదండి. స్టార్టింగ్లో అయితే మనం ఎంట్రన్స్ టికెట్ తీసుకోవటం అంతే. కాకపోతే దీనిలో త్రీ డీ షో ఉంది, దానికోసం మాత్రం వేరేగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా స్టార్టింగ్లోనేనండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉందండి ఆ త్రీ డీ షో. చాలా అంటే చాలా బాగుంది. యానిమల్స్ అంతా మంచిగా చూపించారు, బాగుంది చూడండి. వీడైతే చాలా ట్రై చేస్తున్నాడు వేయటానికి.
నేనేంటంటే వాయిస్ అంతా గొడవ గొడవగా ఉంటుందని కట్ చేశాను కదా. అమ్మ ఇవన్నీ ఎందుకు పెట్టారమ్మా, నీట్గా ఉండుంటే తొందరగా అయ్యుండు కదా అని అంటున్నాడు. చాలా ట్రై చేసినా సరే అసలు వేయలేకపోయాడు, చిన్నోడు కదా. ఇంకా వాడప్పుడు యూకేజీ అండి, ఇప్పుడైతే ఫస్ట్ క్లాస్, కానీ ఇంకా చిన్నోడు కాబట్టి అసలు వేయలేకపోయాడు. తర్వాత ఏంటంటే వాడి తర్వాత అయితే నా వంతు అయితే నువ్వు వేయి అన్నాడు. నేనేం చెప్పానంటే సరే నేను ట్రై చేస్తానంటే లేదులే నేనే చేయలేదు కదా నువ్వెలా చేయగలవని అడుగుతున్నాడు అనమాట వాడు. ఆ తర్వాత ఏంటంటే ఇంక దగ్గర వరకు వచ్చి వెనక్కి అయితే వెళ్ళిందో చూడండి. ఇక్కడ చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఎటువైపు అనుకూలంగా ఉంటే అటువైపు జంప్ చేస్తారు కదా. ఇదేంటంటే స్టార్టింగ్ అవ్వలేనంత వరకు లేదు నువ్వైతే చేయలేవమ్మా నానే చేస్తారని చెప్పాడు. ఇంకైతే ఒకసారి అయితే ఇంకా ఎప్పుడైతే నే గెలిచానో ఇంక అప్పటి నుంచి లేదు లేదు నేను ఫస్టే చెప్పాను కదా మా అమ్మ గెలుస్తుందని అని చెప్తున్నాడు చూడండి. ఇక్కడైతే మనకి అక్కడ గోల్లో అయితే పడింది. అప్పుడైతే ఇంక నేనే గెలిచాను, నేను అమ్మ గెలిచింది అమ్మ గెలిచింది అని అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నాడు అనమాట. అప్పుడు నా పార్టీకి వచ్చాడు. అలా చూడండి చూపిస్తున్నాడు, నేను వీడియో తీస్తున్నాను కదా అని. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాళ్ళ నాన్న అయితే ట్రై చేశారు. కాకపోతే ఏంటంటే కొంచెం స్వరూప్ అయితే వేయలేకపోయాడు. నేను కొంచెం లేట్గా చాలా ట్రై చేశాక అయ్యింది, తనకైతే కొంచెం తొందరగానే అయ్యిందిలేండి. అందుకని ఇంకా చూసారు కదా అట్లా జస్ట్ బయటకు వచ్చింది, కాకపోతే వెంటనే అయ్యిందండి. బాగుంది. ఇదేంటంటే పిల్లలైతే చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ అయితే ఉంది, నేనైతే చూపిస్తూ ఉంటాను మీకు. చూడండి ఇంకా మనం తిరుగు అలా వెళ్తూ ఉంటే చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. పిల్లలకి ఏంటంటే కొంచెం అవేర్నెస్ కల్పించడం కోసం ప్రతిదీ కూడా బాగుంది. పిల్లలకైతే పక్కా చాలా అంటే చాలా బాగుందండి. మీరు west bengal వచ్చినట్లుగా అయితే పక్కా ఈ siliguriలో ఉండే ఈ నార్త్ బెంగాల్ science center, అంటే వెస్ట్ బెంగాల్లోనే ఉంటుంది కానీ నార్త్ బెంగాల్ science center అని అయితే ఉంటుందండి. రీజన్ ఏంటంటే నేను కనుక్కోవాలనుకున్నాను కానీ ఎప్పుడు కనుక్కోలేదు. ఎందుకంటే మా యూనిట్స్ పక్కనే కూడా అక్కడ యూనివర్సిటీ ఉందన్నమాట. ఆ యూనివర్సిటీ నేమ్ కూడా నార్త్ బెంగాల్ యూనివర్సిటీ అనే ఉంటుందన్నమాట. దానికి కూడా అదేంటి west bengal కదా నార్త్ బెంగాల్ అని ఉందంటే అనుకునేదాన్ని, కాకపోతే ఎప్పుడు ఎవరిని అడగలేదన్నమాట. ఓకేనా? అలా అయితే ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇక్కడ మనకి ఏంటంటే వీళ్ళు ఇలా మనం తిప్పుతుండేటప్పుడు ఇక వెయిట్ ఉంది కదండి, ఆ వెయిట్ ఏంటంటే పైకి లేస్తూ ఉంటుంది అనమాట. చూడండి వాడు కింద నుంచి చూస్తున్నాడు పైకి లేచిందా లేదా అని, అలా అన్నమాట. ఒకటి ఒకటి చాలా బాగున్నాయండి.
మనకేంటంటే నేను చాలా వీడియో డిలీట్ అయ్యిందని చెప్పాను కదండి. అందులో ఏంటంటే మనకి పిల్లలకి చాలా అవేర్నెస్ కల్పించడానికి మన బాడీలో ఉండే నర్వస్ సిస్టమ్ మొత్తం అక్కడ ఉంటుందండి. ఒక మామూలుగా మనం ఏంటంటే జస్ట్ ఇలా పాస్ చేస్తూ ఉంటే దానిపైన మనకి ఏంటంటే ఒక రిమోట్లా అలా అనుకుంటే అలా మనం పాస్ చేస్తూ ఉంటే తల నుంచి కాలు వరకు ఎక్కడ మనకి ఏ ఏ పార్ట్స్ ఉంటాయని అయితే ఉంటుంది. చాలా బాగుందండి ఆ వీడియో అంతా డిలీట్ అయింది, ఇంకేం చేయలేం కదా. చూడండి ఇక్కడైతే సౌండ్ వచ్చేసి చూడండి ఇక్కడ నుంచి చెప్తే చాలా ఎంత చిన్నగా చెప్పినా బాగా లౌడ్గా వినిపిస్తూ ఉందన్నమాట అటువైపు. అలా చూడండి ఇక్కడ మనకి ఏరోప్లేన్ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నారు. మనకేంటంటే ఫీజు కూడా అంత ఎక్కువేం కాదండి, తక్కువే, అంత ఐడియా లేదు, చాలా రోజులు అయింది కదా. కాబట్టి ఏంటంటే త్రీ డీ షోకి మనకి ఇక్కడ ఎంట్రన్స్ కలిపి హండ్రెడ్ బిలోనే అండి, ఎక్కువేం లేదు. చూసారు కదా. అలా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీకు science center వీడియో నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, ఓకేనా. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం, ఇటువంటి వీడియోలనే కాదండి, మేము ఏంటంటే ట్రాన్స్ఫర్ పరంగా వేర్వేరు ప్లేసులకి అయితే తిరుగుతూ ఉంటాం కదా, అక్కడ ఉండే ఏవైనా ఇంట్రెస్టింగ్ థింగ్స్ లేకపోతే పార్కులు అలా ఏ ప్లేస్లో అయినా విజిటింగ్ ప్లేసెస్ అవట్లా ఉంటాయి కదా, అవన్నీ నేను వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను, తప్పకుండా మీరు చూడండి. ఇప్పుడు ఏంటంటే మేము ప్రజెంట్ అయితే రాజస్థాన్లో ఉన్నాం కదా, ఇక్కడ ఎడారి ఇవంతా కూడా పెడుతున్నాం. చూడండి ఇదైతే లోపల అనమాట. చూడండి బైక్ పైన అలా డ్రైవ్ చేస్తూ ఉంటే వాళ్ళకి అదో ఫీల్. నేను చెప్పాను కదండి లాస్ట్గా మీకు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చూపిస్తానని. చూడండి మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి ఈ ట్యాప్ని, మనకి వాటర్ పా వస్తుంది కదా, ఈ ట్యాప్ని అయితే మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుద్ది ఎందుకు ఇంట్రెస్టింగ్ థింగ్ అన్నానా అని. దానికైతే ఇంకా ఏ సపోర్టు లేదు. చూసారు కదా వాటర్ పడుతూ ఉంది కదా, మిగిలింది ట్యాప్ వెనకైతే దానికంటూ ఏ సపోర్టు లేదండి. ఏ సపోర్టు లేకుండా అది అలా గాలిలో ఉంటుంది అనమాట. అదే చూడటానికి పిల్లలు చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతూ ఉంటారు, ఓకేనా. చాలా అంటే చాలా బాగుంటుందండి. లోపల అయితే అసలు చెప్పనవసరమే లేదు. ఇంకా లోపల ఎన్ని థింగ్స్ ఉన్నాయంటే ఇంకా అన్ని థింగ్స్ ఉన్నాయి. కాకపోతే నేనేం చెప్పినా మీకు అర్థం కాదు కదా, ఎందుకంటే చూసిన వాళ్ళు అయితే ఓకే, లేకపోతే అయితే వీడియో లేదు కాబట్టి ఇంకేం చేయలేను, ఓకేనా. మీకు నచ్చినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.